మరి ఇలాంటి సాధు సత్పురుషులందరూ ఇచ్చేశారు కనుక వారు చెప్పేటువంటి విషయాన్ని వినగలిగితే, మనం పట్టుకోవాల్సినటువంటి విషయాన్ని పట్టుకోగలిగితే, మనం చేస్తున్నటువంటి పాదయాత్ర ఎంత సఫలీకృతమవుతుందో, భగవంతుని యొక్క కరుణ కటాక్ష వీక్షణలు మనపై ఎలా కురుస్తాయి అనేది వారి యొక్క అనుగ్రహ భాషణం ద్వారా అందుతుంది. వాక్కు అంటాం దాన్ని, వాక్శుద్ధి అంటాం. అదే మహాత్ములు పలికినటువంటి ప్రతి పలుకు కూడా చాలా విలువైనది. అటువంటి విలువైనటువంటి పలుకుల్ని మీరు పట్టుకుని తరిస్తారని మరి అనుగ్రహ భాషణ చేయాల్సిందిగా మరి గురువులైనటువంటి వారిని కోరుతూ ఉన్నాం వినమ్రంగా. జై శ్రీమన్నారాయణ.
పట్టుకునే ఉండండి చాలు, వెళ్ళిపోయే వరకు పట్టుకోండి. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. శ్రీరామ జై రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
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 జయ రామ,
జయ జయ రామ,
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
నేను తీయమన్నాను, నాకు అయితే బాగా రాదని నేను తీయమన్నాను.
తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా కాట్రేనికోన మండలం పల్లం గ్రామంలో ఉన్నటువంటి శ్రీ కోలా తిరుపతయ్య గారు,
ఎలాగే ఇంకా జనం ఖాళీ కదా, చాలా బాగా అది కొంచెం
శ్రీ అప్పల నరసమ్మ గారు కుమారుడైనటువంటి Kola Meerayya గారి ఆధ్వర్యంలో పల్లం గ్రామం నుండి అన్నవరం సత్యనారాయణమూర్తి స్వామివారి సన్నిధి వరకు లోక కళ్యాణార్థం పాదయాత్ర కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు.
వీడియో తీయమ్మా, తీయి ఇంకా వీడికి వీడియో
ఈ కార్యక్రమం ఈ రోజున మాచే ప్రారంభించడం జరిగింది. 4 రోజులు సుమారుగా పాదయాత్ర సాగుతుంది. మరియు నాలుగో రోజున కూడా ఈ యొక్క పాదయాత్ర కార్యక్రమంలో మేము పాల్గొంటాము. ఈ కార్యక్రమం తప్పకుండా దిగ్విజయం జరుగుతుంది. దిగ్విజయం జరగడం కొరకు మేము ఉదయాన్నే ఈ యొక్క అజయ్ వర్మ గారు ఈ సమాచారం ఇచ్చినప్పటి నుంచి కూడా, ఆహ్వాన పత్రం పంపినప్పటి నుంచి కూడా మేము పీఠంలో జపంలో పెట్టాము. ఈ దిగ్విజయం జరుగుతుంది, దిగ్విజయంగా జరిగి తీరుతుంది, జరగాలని చెప్పేసి అందరం కూడా ప్రార్థన చేయాలి.
గురుగారు వచ్చేస్తున్నాను సార్, స్వామీజీ గారు మాట్లాడుతున్నారు.
ఎందుకంటే ఇది ఒకరి స్వార్థం కోసం ఏర్పాటు చేసింది కాదు, ఒకరి సంపద కోసం ఏర్పాటు చేసింది కాదు, మొత్తం లోక కళ్యాణార్థం కోసం ఈ తిరుపతయ్య గారు, మీరయ్య గారు, తిరుపతయ్య గారు కుమారుడు మీరయ్య గారు ఏర్పాటు చేయడం చాలా సంతోషంగా ఉంది. వారు చదువు తక్కువైనా కానీ జ్ఞానంలో ఎంత పెద్దవారు, వారే మీ అందరికీ గురువుగా భావించి ఈ గ్రామంలో వారిని గౌరవించుకుంటూ ఇటువంటి కార్యక్రమం ముందు తీసుకెళ్లాలని గొప్ప ఆర్గనైజింగ్ హిందూ గారు ఆర్గనైజ్ చేసేటటువంటి శ్రీ చెక్క అజయవరం గారు చాలా అద్భుతమైన ప్రణాళికతో ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు తీసుకెళ్తున్నారు.
జై శ్రీరామ్.
చదువుకున్న వారు తక్కువ ఉన్నప్పటికీ వారిని అనుగుణంగా ప్లాన్ చేస్తున్నారు. కాబట్టి ఈ కార్యక్రమం దిగ్విజయంగా ముందుకు సాగాలని, సాగుతుందని, జయప్రదం అవుతుందని, ఈ చుట్టుపక్కల అనేకమైన గ్రామాలకు ఈ పాదయాత్ర స్ఫూర్తి అవుతుందని శ్రీ మీరయ్య గారు చూసి చాలామంది పాదయాత్ర శ్రీకారం చుడతారని, అన్ని కార్యక్రమాలు కూడా అవకాశం మేరకు నేను వచ్చి పాదయాత్రలో పాదం కలుపుతానని చెప్పేసి అందరికీ తెలియజేస్తూ, గురుదేవులకు ఏ కార్యక్రమం చేసినా మా గురుదేవులైనటువంటి పరమ పూజ్యులు శ్రీ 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 శ్రీమన్నారాయణ చిన్నజీయర్ స్వామీజీ వారి చిత్రపటంతో వారి పాదుకలతో మేము పాదయాత్ర చేస్తుంటాము. తల్లి తండ్రి తర్వాత గురువే మనకు దైవం. ఆ దైవం తర్వాత అసలైన దైవం ఒక వస్తుంది. కాబట్టి ఈ ముగ్గురిని మనం ఆరాధించుకోవాలి. మాకు తల్లి తండ్రి గురువే సమస్తం మా చిన్నజీయర్ స్వామీజీ వారిగా మేము భావిస్తూ వారితో ఈ కార్యక్రమం చేయడం ఈ గ్రామంలో చేయడం చాలా సంతోషంగా ఉంది. అందరికీ జయం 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 దిగ్విజయం. శుభం భూయాత్. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ.
కట్ చేస్తానన్న.